పాలసక్కు ఈ స్వీట్ ఎంతమందికి తెలుసండి? నిజంగా నోట్లో పెట్టగానే అలా కరిగిపోతుంది. అంత టేస్టీగా కమ్మగా ఉంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రిపేర్ చేయండి. 2 గంటల ముందు బియ్యాన్ని నానబెట్టుకొని ఇలా మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్లా చేసేసి మనం దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో దాంట్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, 3 కప్పుల పాలను వేసుకొని ఇలా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. దాని తర్వాత స్టవ్ పైన అయితే పెట్టుకొని కొద్దిగా నెయ్యినైతే వేసుకుంటూ మీడియం హీట్లోనే ఇలా ఉండలు లేకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించి సైడ్కి అయితే పెట్టుకోండి. ఇలా ప్యాన్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసేసుకొని ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి ఇలా మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసేసుకొని స్టవ్ పైన ఇలా మొత్తంగా కవర్ అయ్యేలాగా మూత అయితే పెట్టేసి 5-6 నిమిషాలు మీడియం హీట్లో ఉడికించుకుంటే మన పాల సక్కు స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయడం మర్చిపోకండి.